ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మాఘమాసంలోని తొమ్మిదవ రోజు కాబట్టి మాఘపురాణంలోని తొమ్మిదవ అధ్యాయం వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పుష్కరుని వృత్తాంతము. ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవితులైన వృత్తాంతమును దిలీపునకు వివరించగా దిలీపుడు శ్రద్ధగా విని తర్వాత తనకు కలిగిన సంశయమును గురువర్యులను వశిష్ఠుల వారిని, పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకమునకు యమలోకమునకు దూరమెంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణములు ఎంత కాలంలో వెళ్ళి వచ్చినవి అని ప్రశ్నించాడు. వశిష్ఠుల వారు దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, అందరూ తెలుసుకోదగిన ప్రశ్ననే నీవును అడిగావు. శ్రద్ధగా వినుము. భక్తి మార్గమునకు మించినది మరొకటి లేదు. చనిపోయిన ఆ ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వలననే మరలా బ్రతకగలిగినారు. దీనికి ఒక ఉదాహరణ వివరింతును, ఆలకించుము. ఒకప్పుడు పుష్కరుడు అను విప్రుడు ఈ కన్యల వలె యమకింకరులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకమునకు వచ్చెను. ఆ వృత్తాంతము కడు చిత్రమైనది. పుష్కరుడును ఒక బ్రాహ్మణుడు, మంచి జ్ఞానవంతుడు, సకల జీవులయందు దయగలవాడు, పరోపకారము చేయుటయే తన ప్రధాన ధ్యేయం. అతడు ప్రతి మాఘమాసమందును నిష్ఠతో స్నానజపములు మొదలగు పుణ్యకార్యములను విడవకుండా చేయు దీక్షావంతుడు. సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడు పాడుచు భజించుచు జీవితమును గడుపుచున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములను తోడుకొని రండని తన భటులకు ఆజ్ఞాపించినాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్రపుంగముని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉండెను. భటులు తోడుకొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మతేజస్సుతో ప్రకాశించుచున్నాడు. యమధర్మరాజునకు ఏదో భయం ఆవరించినట్లయినది. వెంటనే పుష్కరుని తన పక్కనున్న ఆసనము పైన కూర్చోవలసిందిగా కోరెను. యముడు భటుల వంక కోపంగా చూసి, ఓరి భటులారా, పుష్కరుడను పేరుగలవాడు ఆ గ్రామమందే ఇంకొకడు ఉన్నాడు. వానిని తీసుకుని రాకుండా ఈ ఉత్తముని ఏల తీసుకుని వచ్చారు అని గర్జించేసరికి వారు గడగడా వణికిపోయిరి. యమధర్మరాజు పుష్కరుని వైపు చూచి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకమునకు వెల్లుడు అని చెప్పెను. జరిగిన పొరపాటునకు పుష్కరుడు కూడా విచారించి, సరే, వచ్చిన వాడను ఈ యమలోకమును కూడా చూచి వెళ్తానని అనగా యమలోకమును చూచుటకు పుష్కరునకు అనుమతించాడు. పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పడుతున్న నరకబాధలను, జీవులు వారు చేసుకున్న పుణ్యపనులను బట్టి అనేక విధముల శిక్షలను అనుభవించుచుండుట పుష్కరుడు కనులారా చూశాడు. అతనికి అమితమగు భయము కలిగినది. తన భయము పోవుటకు బిగ్గరగా హరినామస్మరణ చేయసాగెను. వారి హరినామస్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములను పోగొట్టుకొనుచుండిరి. వారి శిక్షలు ఆపుచేయడమైనది. యమలోకమంతయు చూచిన తర్వాత పుష్కరుడు తురి తిరిగి భూలోకమునకు వచ్చాడు.
పాపులు అనుభవించుచున్న నరక బాధలను చూచి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానముతో భగవంతుణ్ణి స్మరిస్తుండేవాడు. ఈ ప్రకారముగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకమునకు వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఉన్నారు. ఇది నిజము. పూర్వము శ్రీరామచంద్రుడు పరిపాలించు సమయంలో ఒక విప్రకుమారుడు చనిపోయినాడు. ఆ వార్త విని శ్రీరామచంద్రుడు యముని ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలుని తిరిగి బ్రతికించినాడు. శ్రీకృష్ణుడు తనకు విద్య గర్పిన గురువుగారి కుమారుడు చనిపోగా తన మహిమ వలన తిరిగి బ్రతికించెను. ఇంతటితో తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you.